ఒక్క నిమిషం. ఓకే, చాలు. మీరే. ఏం లేకుండే.
అవసరం లేదైతే చాలాసార్లు మనం హండ్రెడ్ డయల్ చేయము దట్ మళ్ళీ ఎందుకు పోలీస్ వస్తుంది. మీరు తొందరగా హండ్రెడ్ డయల్, మీకు ఏమైనా చిన్నగా అనిపిస్తుంది అంటే ఇది క్రైమ్ ఉండొచ్చు, నేరం ఉండొచ్చు, మీరు హండ్రెడ్ డయల్ చేస్తే మన లోకల్ పోలీస్ వాళ్ళు వచ్చి అక్కడ వెరిఫై చేస్తారు. దీనికి కూడా మాక్సిమం ఎఫర్ట్ మన సైబర్ డిఎస్పీ గారు ఉన్నారు. ఇతను చాలా ప్రచారం చేసిన వల్ల దట్ ప్రతిసారి తను చైతన్యం చేస్తున్నారు that cyber frauds ఇట్లా ఇట్లా జరగవచ్చు. ఎందుకంటే సిమిలర్ ఒఫెన్స్ మన రామగుండంలో జరిగింది around I think one year back. అక్కడ రామగుండంలో కూడా సేమ్ ఒఫెన్స్ జరిగింది. కర్ణాటకలో కూడా వీళ్ళే ఫైవ్ ఒఫెండర్స్ కర్ణాటక నుండి కూడా ఒక ఊరు నుండి సమ్ టెన్ థౌసండ్ ఇట్లయినా ఫోన్స్ కలెక్ట్ చేసి ఆ బీహార్ అతనికి ఇచ్చారు. సో వాళ్ళ బీహార్ నుండి కూడా డైరెక్ట్లీ బైక్స్లో వచ్చారు. సో ఈ maximum benefit goes to this cyber D S P. So please all of you also maximum చైతన్యం ఉండాలి సైబర్ ఒఫెన్సెస్ పైన. ఎందుకంటే ఇప్పుడు జరిగిన మాక్సిమం ఒఫెన్స్, మెయిన్ ఒఫెన్స్ అంటే cyber offence. So cyber offence పైన మనం చైతన్యం ఎక్కువ ఉండాలి. మనం కూడా జిల్లా పోలీస్ సైడ్ నుండి ఈ ఎఫర్ట్ స్టార్ట్ చేస్తాము, ఒక ప్రోగ్రామ్ లాగా మీకోసం లాగా ఏర్పాటు చేస్తాము. సో that ఊరూరు పోయి మనం కూడా ఎట్లయినా సైబర్ ఒఫెన్సెస్ పైన చైతన్యం చేస్తాము. Thank you. Two town police నిన్న ఒక మంచి కేసు పట్టుకున్నారు. దీనిలో దాదాపు two hundred two thousand sorry two thousand one twenty five old mobile phone, hundred seven SIM cards, five bikes Bihar చేసిన six hundred mobile batteries seize అయింది. ఈ కేసు అంటే ఏంటి అంటే ఇప్పుడు బీహార్ నుండి ఐదుగురు మంది వచ్చి ఇక్కడ ఒక ఏ వన్ వాళ్ళ ఇక్కడ పంపించారు. వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి వీళ్ళు మొబైల్ ఫోన్స్ ఎవరైనా ఊరు ఊరు పోయి పాత ఫోన్స్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు, వాళ్ళకి చిన్న చిన్న టిఫిన్ బాక్స్ ఇచ్చి ఫిఫ్టీ రూపీస్లో, అంటే ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఈ ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు. సో ఊరు వాళ్ళు కూడా విలేజర్స్ కూడా అంటే తెల్ వితౌట్ నోయింగ్ అంటే వీళ్ళు ఏం చేయొచ్చు ఇట్లయినా ఫోన్స్తో వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే ఒక ఫోన్ లాగా అది ఒక టిఫిన్ లాగా టిఫిన్ బాక్స్ లాగా వస్తుంది.
ఈ ఫోన్ ఫోన్స్ కి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇట్లా అన్న- అన్ని గ్యాదర్ చేసి మళ్ళీ ఒక బీహార్ లో ఒక పర్సన్ ఏదైనా పర్సన్ కి ఇస్తున్నారు. ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్ కి వాడుకొని, ఆ ఐఎంఐ నంబర్ వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ మేబీ మళ్ళీ థాయిలాండ్ లో, మయన్మార్ లో, కంబోడియాలో, లావోస్ లో ఇట్లయినా సైబర్ ఒఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏ వన్ అబ్స్కాండింగ్ ఉన్నారు, అతను పట్టుకొని మేబీ ఇది కాకుండా సైబర్ ఫ్రాడ్ కాకుండా ఏమైనా యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారా లేదా అది కూడా మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది. సో ఇప్పుడు మీ అందరు ప్రెస్ మిత్రులతో ఏంటి అంటే మీరు అందరికీ ఇది కొంచెం ఆ, జనాలకి, లోకల్ విలేజర్స్ కి చెప్పాల్సింది ఏంటి అంటే ఈ ఫోన్ అంటే చాలా సెన్సిటివ్ ఉంటది, ఈ ఐఎంఐ నంబర్ ఉంటది దానిలో. మళ్ళీ మీరు అమ్మిన తర్వాత అమ్మినప్పుడు కూడా కొంచెం మంచి వ్యక్తికి అమ్మాలి, కొన్నప్పుడు కూడా ఎవరైనా కొంటున్నారు సెకండ్ హ్యాండ్ ఫోన్స్ మొత్తం బిల్స్ తో సహా కొనాలి. ఎందుకంటే ఇది రాంగ్ హ్యాండ్ లో పోతే వాళ్ళ మేబీ వేరియస్ యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కి వాడితే ఆ లింక్ ఉంటది. ఎందుకంటే ఫస్ట్ మీరు మీ సిమ్ వాడుకునేప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అవుతుంది. సో ఇది కొంచెం మనం చూసుకోవాల్సింది, ఎందుకంటే మనం నేషన్ కోసం, నేషనల్ సెక్యూరిటీ కోసం ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో ఇది ఒకసారి మీరు అందరు ఊరు వాళ్ళతో, విలేజర్స్ తో, లోకల్ ఆదిలాబాద్ వాళ్ళతో ఈ మనవి that me second hand phones అమ్మినప్పుడు కొంచెం చూసుకున్న అమ్మాలి. ఏమైనా ఇల్లీగల్ మీకు అన్- అదే రూమ్ లో నైట్ పడుకొని మళ్ళీ డేలో స్టార్ట్ అయ్యి అన్ని అన్ని వేరే అన్ని విలేజెస్, అన్ని మండల్స్ వీళ్ళు తిరుగుతున్నారు, తిరిగి కలెక్ట్ చేశారు అన్ని ఫోన్స్ అండ్ సిమ్ కార్డు. ఇప్పుడు ఏ వన్ కి పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చెప్పాల్సింది ఏం లేదు, ఇది సైబర్ ఒఫెన్సెస్ గురించి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ మీరు అందరు చూస్తున్నారు చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ ఇండియా నుండి కూడా జరుగుతున్నాయి, హైటెక్ సిటీ నుండి కూడా జరుగుతున్నాయి, మళ్ళీ లేకపోతే కంబోడియా, లావోస్, వియత్నాం, థైలాండ్ అక్కడ నుండి కూడా ఇండియా ఇండియన్స్ కి పంపి అక్కడ నుండి కూడా జరుగుతున్నాయి. సో మేబీ సైబర్ ఒఫెన్స్ గురించి వాళ్ళ వాడుకోవచ్చు, లేకపోతే సమ్ యాంటీ నేషనల్ యాక్టివిటీస్ గురించి వాడుకోవచ్చు. అది మనం ఏ వన్ కి పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. సైబర్ ఒఫెన్సెస్ గురించి చెప్తున్నారు that cyber offences గురించి మనం అతనికి ఇస్తున్నాము, అందువల్ల మనం ఏ వన్ పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. సో వీళ్ళు ఫార్మ్ టీమ్, అది మళ్ళీ అతను బీహార్లో ఉన్నారు, కాతిహార్లో అదే జిల్లాలో. ఆ టీమ్ గ్యాంగ్ లీడర్ వీళ్ళకి అక్కడ పంపిస్తే టీం పట్టుకొని పట్టుకొస్తాం అతన్ని. జిల్లా వాళ్ళు ఫోన్ ఇంకా కూడా మేబీ ఇంకా డిలే అయితే ఇంకా టూ థౌసండ్ త్రీ థౌసండ్, ఇంకా టెన్ డేస్ ఇక్కడ ఉంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ ఈజీగా కలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇట్లయినా ఫోన్స్ ప్రతి ఇంట్లో ఉంటది. ఆ two years back three years వాడుకొని మళ్ళీ ఇప్పుడు నడవట్లేదు, మనం పక్కన పెట్టేస్తాం. ఎందుకంటే లోకల్ షాప్ కీపర్ ఏం డబ్బులు ఇవ్వరు దానికి, చాలా మంది ఫోన్స్ నడవరు. సో ఏం చేయాలి అంటే మనం ఏం చేయడానికి లేదు. సో మేబీ ఇట్లయినా ఎవరైనా వస్తే మీకు టిఫిన్ బాక్స్ ఇస్తాము, హండ్రెడ్ రూపీస్ టిఫిన్ బాక్స్ ఇస్తాము, ఈ ఫోన్ తీసుకో వాళ్ళు ఇస్తారు. సో జస్ట్ మనం కొంచెం జాగ్రత్త ఉండాలి.
వాళ్ళ గ్యాంగ్ మెంబర్స్ లో గ్యాంగ్ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళకి బైక్స్ ఇచ్చి వాళ్ళే అతనే పంపించారు.
సో ఇందులో బీహార్
ఏంటి, తొందరగా టీం ఫామ్ చేసి అక్కడ పంపిస్తాము. ఆ బీహార్లో కటిహార్లో కూడా ఎస్పీ ఉన్నారు, అతనితో కూడా మాట్లాడతాము. సో వాళ్ళు కూడా అలర్ట్ ఉంటారు. మనం ఇక్కడ నుండి త్వరగా టీం పంపిస్తాం.
ఇప్పుడు ఇదంతా
బీహార్ కటిహార్ జిల్లా
ఎస్పెషల్
తీసుకుంటు అంటే మొబైల్ సంబంధించి ఏమైనా దొరుకుతాయి. ఈ దీనిలో డిస్ప్లే కార్డ్స్ కూడా మొబైల్ ఫోన్స్ డిస్ప్లేస్ ఉంటుంది. కొన్ని కొన్ని ఫోన్స్ లో వీళ్ళు జస్ట్ బ్యాటరీస్ తీసుకున్నారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర జస్ట్ బ్యాటరీస్ ఉన్నాయి. సో మొబైల్ ఫోన్ సంబంధించి ఏమైనా మెటీరియల్ ఉంటే అన్ని తీసుకున్నారు వీళ్ళు.
సార్, కర్ణాటకలో
అంటే వీళ్ళే చేశారు, అదే వీళ్ళు అంటున్నారు టెన్ థౌసండ్ ఫోన్స్ అట్లా వాళ్ళకి ఇచ్చారు. అది ఇప్పుడు నిజమా లేదా అక్కడ కర్ణాటక పోలీస్ తో మనం వెరిఫై చేయించాలి. వీళ్ళ పైన అప్పుడు వీళ్ళకి ఎవరు పట్టుకోలేదు, వీళ్ళ కన్ఫెషన్ అట్లా చెప్తున్నారు. క్లారిటీ వస్తుంది, ఏమైనా దొరికితే మొత్తం క్లారిటీ మనకి ఫైనల్ కన్క్లూజన్ వస్తుంది. మనం ఇదే పని చేయడానికి వచ్చాం. సో ఇదే ఇప్పుడు కంటిన్యూ ఉంటుంది, ఇదే కంటిన్యూ చేస్తాం, ఇదే ఎంతూజియాజం అండ్ ఇదే డెడికేషన్ మనం కంటిన్యూగా పెడతాం. ఆ టీం కూడా మోటివేటెడ్ ఉంది ఆల్రెడీ. సో అదే మోటివేషన్తో వాళ్ళకి కంటిన్యూ ముందు పెడతాం. సో that అన్ని ఐటమ్స్ పైన అంటే ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉండొచ్చు, దానిపైన మనం గట్టిగా పోతాం. ఆ గాంజాయి ఉండొచ్చు, సైబర్ ఒఫెన్సెస్ ఉండొచ్చు, నార్మల్ స్ట్రీట్ క్రైమ్ ఉండొచ్చు.
అఖిల్ మహాజన్
మంది ఏం చేశారు అంటే వాళ్ళ సిమ్ సిమ్ కార్డ్స్ కూడా ఇచ్చారు. ఆ సిమ్ కార్డ్స్ లో కొన్ని నడుస్తున్నాయి ఆల్రెడీ. ఆ చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సిమ్ కార్డ్ వాడుకొని ఎవరైనా ఒఫెన్స్ చేస్తే మళ్ళీ ఎవరి పేరులో సిమ్ కార్డ్ ఉంటుంది, ఫస్ట్ పోలీస్ వాళ్ళు సిఐడి ఎవరైనా ఉంటే ఫస్ట్ అదే వాళ్ళు అదే వెరిఫై చేస్తారు, ఎవరి పేరు పైన రిజిస్టర్ ఉంటుంది. వాళ్ళు మీ ఇంటికి వస్తారు, అప్పుడు మీకు ఏం తెలియదు, అప్పుడు మళ్ళీ అదే నేరమే అవుతుంది. ఎందుకంటే మీరు అప్పుడు చెప్పడానికి దట్ నాకు తెలియదు, నేరం జరగవచ్చు, అదే చాలా మంది అట్లా అంటారు, బట్ అది కూడా నేరం ఉంటుంది. సో దయచేసి ఈ ఫోన్ సిమ్ కార్డ్ కొంచెం జాగ్రత్తగా మనం చూసుకొని ఇవ్వాలి, మనం తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. సిమ్ కార్డ్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం అవసరమే లేదు. ఆ మీరు పడేసండి, కొత్త నంబర్ తీసుకొని అప్పుడు పాత నంబర్ పడేసేయాలి, సో that మళ్ళీ ఎవరైనా వాడుకో వాడుకోవడానికి ఉండదు. ఠీక్, thank you.
ఉన్నాయి సార్, మీరు అనుకున్నది చేయాలి.
ఇప్పుడు జస్ట్ నిన్న జాయిన్ అయ్యామండి. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తాము పని చేయడం, చూస్తాము అంటే ఎంత మంచి అవుతుందా, ఎట్లా అవుతుంది, జనాలకి అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది. అదే మన సైడ్ నుండి మనం లీగల్గా అన్ని పని చేస్తాము. పోలీస్ నిన్న ఒక మంచి కేసు పట్టుకున్నారు. దీనిలో దాదాపు two hundred two thousand sorry two thousand one twenty five old mobile phone, hundred seven SIM card, five bikes Bihar చెందిన six hundred mobile batteries seize అయింది.
हमारा फोन बाहर हमारे
ఈ కేసు అంటే ఏంటి అంటే ఇప్పుడు బీహార్ నుండి ఐదుగురు మంది వచ్చి ఇక్కడ ఒక ఏ వన్ వాళ్ళ ఇక్కడ పంపించారు వాళ్ళందరికీ.
మరి వీళ్ళు ఇక్కడ దగ్గర పెట్టుకుంటే ఎట్లా అవుతుంది?
ఇక్కడ వచ్చి వీళ్ళు మొబైల్ ఫోన్స్ ఎవరైనా ఊరు ఊరు పోయి పాత ఫోన్స్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు, వాళ్ళకి చిన్న చిన్న టిఫిన్ బాక్స్ ఇచ్చి ఫిఫ్టీ రూపీస్లో, అంటే ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు. సో ఊరు వాళ్ళకు కూడా, విలేజర్స్ కూడా, అంటే లైక్ వితౌట్ నోయింగ్, అంటే వీళ్ళు ఏం చేయొచ్చు ఇట్లైనా ఫోన్స్తో వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే ఒక ఫోన్ లాగా, అది ఒక టిఫిన్ లాగా, టిఫిన్ బాక్స్ లాగా వస్తుంది. ఈ ఫోన్ ఫోన్స్కి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇట్లా అన్ని గ్యాదర్ చేసి మళ్ళీ ఒక బీహార్లో ఒక పర్సన్ చేసిన పర్సన్కి ఇస్తున్నారు. ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్కి వాడుకొని, ఆ ఐఎంఐ నెంబర్ వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ మేబీ మళ్ళీ థాయిలాండ్లో, మయన్మార్లో, కంబోడియాలో, లావోస్లో ఇట్లయినా సైబర్ ఒఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏ వన్ అబ్స్కాండింగ్ ఉన్నారు, అతను పట్టుకొని మేబీ ఇది కాకుండా, సైబర్ ఫ్రాడ్ కాకుండా ఏమైనా యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారా లేదా, అది కూడా మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది. సో ఇప్పుడు మీ అందరు ప్రెస్ మిత్రులతో ఏంటి అంటే, మీరు అందరికీ ఇది కొంచెం ఆ, జనాలకి, లోకల్ విలేజర్స్కి చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ ఫోన్ అంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది. ఈ ఐఎంఐ నంబర్ ఉంటుంది దానిలో. మళ్ళీ మీరు అమ్మిన తర్వాత, అమ్మినప్పుడు కూడా కొంచెం మంచి వ్యక్తికి అమ్మాలి. కొన్నప్పుడు కూడా ఎవరైనా కొంటున్నారు సెకండ్ హ్యాండ్ ఫోన్, మొత్తం బిల్స్తో సహా కొనాలి. ఎందుకంటే ఇది రాంగ్ హ్యాండ్లో పోతే, వాళ్ళ మేబీ వేరియస్ యాంటీనేషనల్ యాక్టివిటీస్కి వాడితే ఆ లింక్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మీరు మీ సిమ్ వాడుకునేప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అవుతుంది. సో ఇది కొంచెం మనం చూసుకోవాల్సింది, ఎందుకంటే మనం నేషన్ కోసం, నేషనల్ సెక్యూరిటీ కోసం ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో ఇది ఒకసారి మీరు అందరు ఊరు వాళ్ళతో, విలేజర్స్తో, లోకల్ ఆదిలాబాద్ వాళ్ళతో ఈ మనవి that me second hand phones అమ్మినప్పుడు కొంచెం చూసుకొని అమ్మాలి. ఏమైనా ఇల్లీగల్ మీకు అనిపిస్తే తొందరగా హండ్రెడ్ డయల్ చేయాల్సింది. చాలాసార్లు మనం హండ్రెడ్ డయల్ చేయము, దట్ మళ్ళీ ఎందుకు పోలీస్ వస్తుంది. మీరు తొందరగా హండ్రెడ్ డయల్, మీకు ఏమైనా చిన్నగా అనిపిస్తుంది అంటే ఇది క్రైమ్ ఉండొచ్చు, నేరం ఉండొచ్చు, మీరు హండ్రెడ్ డయల్ చేస్తే మన లోకల్ పోలీస్ వాళ్ళు వచ్చి అక్కడ వెరిఫై చేస్తారు. దీనికి కూడా మాక్సిమం ఫోన్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు, వాళ్ళకి చిన్న చిన్న టిఫిన్ బాక్స్ ఇచ్చి ఫిఫ్టీ రూపీస్లో, అంటే ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఈ ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు. సో ఊరు వాళ్ళకు కూడా, విలేజర్స్ కూడా, అంటే వితౌట్ నోయింగ్, అంటే వీళ్ళు ఏం చేయొచ్చు ఇట్లైనా ఫోన్స్తో వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే ఒక ఫోన్ లాగా, అది ఒక టిఫిన్ లాగా, టిఫిన్ బాక్స్ లాగా వస్తుంది. ఈ ఫోన్ ఫోన్స్కి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇట్లా అన్ని గ్యాదర్ చేసి మళ్ళీ ఒక బీహార్లో ఒక పర్సన్ చేసిన పర్సన్కి ఇస్తున్నారు. ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్కి వాడుకొని, ఆ ఐఎంఐ నెంబర్ వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ మేబీ మళ్ళీ థాయిలాండ్లో, మయన్మార్లో, కంబోడియాలో, లావోస్లో ఇట్లయినా సైబర్ ఒఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఏ వన్ అబ్స్కాండింగ్ ఉన్నారు, అతను పట్టుకొని మేబీ ఇది కాకుండా, సైబర్ ఫ్రాడ్ కాకుండా ఏమైనా యాంటీ నేషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారా లేదా, అది కూడా మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది. సో ఇప్పుడు మీ అందరు ప్రెస్ మిత్రులతో ఏంటి అంటే, మీరు అందరికీ ఇది కొంచెం ఆ, జనాలకి, లోకల్ విలేజర్స్కి చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ ఫోన్ అంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది. ఈ ఐఎంఐ నంబర్ ఉంటుంది దానిలో. మళ్ళీ మీరు అమ్మిన తర్వాత, అమ్మినప్పుడు కూడా కొంచెం మంచి వ్యక్తికి అమ్మాలి. కొన్నప్పుడు కూడా ఎవరైనా కొంటున్నారు సెకండ్ హ్యాండ్ ఫోన్, మొత్తం బిల్స్తో సహా కొనాలి. ఎందుకంటే ఇది రాంగ్ హ్యాండ్లో పోతే, వాళ్ళ వేరే వేరే యాంటీ నేషనల్ యాక్టివిటీస్కి వాడితే ఆ లింక్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మీరు మీ సిమ్ వాడుకునేప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అవుతుంది. సో ఇది కొంచెం మనం చూసుకోవాల్సింది, ఎందుకంటే మనం నేషన్ కోసం, నేషనల్ సెక్యూరిటీ కోసం ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో ఇది ఒకసారి మీరు అందరు ఊరు వాళ్ళతో, విలేజర్స్తో, లోకల్ ఆదిలాబాద్ వాళ్ళతో ఈ మనవి that me second hand phones అమ్మినప్పుడు కొంచెం చూసుకుని అమ్మాలి. ఏమైనా ఇల్లీగల్ మీకు అనిపిస్తే తొందరగా హండ్రెడ్ డయల్ చేయాల్సింది.